అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుడిని అయితే కోరుకుంటూ welcome to Lakshmi wonders. ఈరోజు వీడియోలో ఎంతటి కఠినమైన సమస్యనైనా తీర్చే పూజా విధానం, అలాగనే చదవవలసిన మంత్రం ఏమిటి, అసలు ఈ పూజ ఎన్ని వారాలు చేయాలి, ఎలా చేయాలి అనేది అంతా కూడా వివరంగా చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మానవ జీవితంలో అనేక సమస్యలు, ఒక సమస్య తీరింది అనేలోపు వేరొక సమస్య వస్తూనే ఉంటుంది. మానవ జీవితం అంటేనే అంతే కదా. ఎంత కఠినమైన సమస్యనైనా సరే దాని గురించి తేలిగ్గా బయటపడతాము ఈ పూజ వలన. మరి ఈ పూజ ఎలా చేయాలి అనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. ఈ పూజను ఏడు సోమవారాలు చేయాల్సి ఉంటుందండి. ఇంటిలో పూజ ఎంత ముఖ్యమో శివాలయానికి వెళ్ళి అభిషేకం చేపించుకోవటం కూడా అంతే ముఖ్యం. సోమవారం రోజు ఇంటిని శుభ్రం చేసుకుని యథావిధిగా దేవుని గుడిలో ఉదయం దీపం అయితే పెట్టుకోవాలి. తర్వాత మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి మీకు స్తోమత కనుక ఉంటే ప్రతి సోమవారం అభిషేకం చేపించుకోవచ్చు. లేదా అంత శక్తి లేదు అనుకుంటే కనీసం స్వామివారి ఆలయంలో దీపం వెలిగించి మనం పూర్ణఫలం అనే కొబ్బరికాయను కూడా స్వామివారికి నివేదించి రావచ్చు. ఈ పూజ ప్రదోష సమయంలో చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఒక పీఠమునైతే ఏర్పాటు చేసుకోవాలి. దేవుని గదిలో అయినా చేసుకోవచ్చండి, లేదా సపరేట్గా పీఠమైనా పెట్టుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని కొద్దీ మీరు పూజ అనేది చేసుకోవచ్చు. కానీ సపరేట్గా పీఠం పెట్టే విధానంలోకి వెళ్తే పీఠం పెట్టే ప్రదేశంలో నీటిని చల్లి తుడిచి ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి ఆ ముగ్గు మీద పీటనైతే ఏర్పాటు చేసుకోవాలి. పీట మీద వస్త్రం వేసి దాని మీద శివపార్వతులు ఉన్న పటం మాత్రమే పెట్టుకోవాలండి. ఒట్టి శివుడు ఒక్కడే ఉన్నది పటం పెట్టుకోకూడదు. శివపార్వతులు ఇద్దరు ఉన్న పటం అయితే పెట్టుకోవాలి. తర్వాత పూలతో అలంకరించుకోవాలి. మనం ఏ పూజ చేసినా కూడా ముందుగా కొలిచేది వినాయకుడినే కనుక. అయితే ఇక్కడ స్వామివారిని మాత్రం నేను బియ్యం మీద అయితే పెట్టుకుంటున్నాను. బియ్యం మీద ఎందుకు పెట్టుకోవాలి అనేది కూడా నేను తర్వాత చెప్తాను. వినాయకుడిని పెట్టుకోవటానికి మనం ఇత్తడిది కానీ వెండిది కానీ లేదంటే రాగిది కానీ ఇలా చిన్న గిన్నె లాంటిది తీసుకుని అందులో ఒక ఐదు గుప్పెళ్ళు బియ్యం పోసి అందులో స్వామివారిని ఉంచుకోవాలి. మీ దగ్గర విగ్రహం లేదు అని అనుకుంటే పసుపుతో చేసిన వినాయకుడినైనా పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ చూపిస్తున్నది బిల్వదళం అండి. మామూలుగా విడిగా మీరు చాలా సందర్భాల్లో మూడు దళాలు అంటే మూడు ఆకులు కలిసిన బిల్వపత్రం చూసుంటారు. అయితే ఇది తొమ్మిది అనమాట. ఇది చాలా రేర్గా దొరుకుతుంది. మాకు దగ్గరలో ఉన్న బాబా టెంపుల్లో ఇది అయితే ఉందండి. నాకు అనుకోకుండా మారేడు దళం ఇలా లభించింది. మూడు, ఆరు, తొమ్మిది, పన్నెండు ఇలా దళాలు ఉన్న చెట్లు కూడా చాలా ఉంటాయన్నమాట. నేను స్వామివారికి ఇలా తొమ్మిది దళాలతో ఉన్న దానితో స్వామివారికి మూడు దళాలైతే సమర్పించాను. ఇక్కడ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అంటే ఒక్క బిల్వపత్రము అయినా ఆ శివుడికి చాలా ఇష్టమని అంటారు. మూడు జన్మల పాపం పోతుంది అంటారు ఒక్క బిల్వదళం స్వామివారికి పెడితే. అలాంటిది మనం ఒక్క బిల్వదళమైనా సరే ఈ పూజలో ప్రత్యేకంగా పెట్టగలిగితే చాలా మంచిది. తర్వాత స్వామివారి ఎదురుగా నేను శివలింగం పెట్టుకోవడానికి అన్నట్లు తమలపాకులతో ఇలా ఐదు తమలపాకులు తీసుకొని అందులో ఐదు గుప్పిళ్ళు బియ్యం అయితే పోసానండి. తమలపాకుల్లో మనకి శాస్త్రపరంగా సైన్స్ పరంగా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి తమలపాకులో. అందుకని తమలపాకులో ఐదు గుప్పిళ్ళు బియ్యం పోసి ఈ బియ్యాన్ని ఏం చేయాలి అనేది నేను చెప్తాను. ఇట్లా ఐదు గుప్పిళ్ళు అయితే పోసి సమంగా చేసుకొని దాని మీద ఒక తమలపాకుకి గంధం కుంకుమతో బొట్లు పెట్టి కొద్దిగా అక్షంతలు వేసుకొని అక్కడ నేను శివలింగాన్ని అయితే పెట్టుకున్నాను. ఒకవేళ మీ దగ్గర శివలింగం లేదు మీ ఇంట్లో అనుకున్నట్లయితే శివుని పటం ఎదురుగైనా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. శివలింగం లేనట్లయితే శివుని పటం పెట్టే ప్రదేశంలో ఐదు తమలపాకులు ఉంచి అక్కడ ఐదు గుప్పిళ్ళు బియ్యం పోసి అక్కడ పటం పెట్టేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ బియ్యం అనేది తమలపాకుల మీద పోయటం చాలా ప్రధానమండి ఈ పూజలో. ఇలా శివలింగం పెట్టుకున్నాక తర్వాత శివునికి పూలతో మనం చక్కగా అలంకరించుకోవాలి. చాలామంది కోర్టుల చుట్టూ అనేక రకాల సమస్యలతో ఎప్పుడు తిరుగుతూ ఉంటారు. అలానే పిల్లలు లేని వారైనా లేదంటే భార్యాభర్తల అన్యోన్యత లోపించిన ఇలా ఒక సమస్య ఏంటి ఆర్థికంగా అయినా సరే ఇలాంటి ఎటువంటి సమస్యలకైనా సరే ఈ పూజ ఏడు వారాలు చేస్తే చాలా మంచిది. అలానే ఒక ముఖ్యమైన మంత్రం అయితే ఉందండి. ఆ మంత్రం చాలా పవర్ఫుల్ అనమాట. ఆ మంత్రం ప్రతిరోజు స్వామివారి ఎదురుగా కూర్చుని నూట ఎనిమిది సార్లు కనుక జపించినట్లయితే ఈ ఏడు వారాలు ఈ ఏడు వారాలు అయ్యేలోగా కరెక్ట్గా ఫలితం అయితే కనిపిస్తుంది. నేను ఇక్కడ మట్టి ప్రమిదల్లో వినాయకునికి దీపం అయితే వెలిగించాను. అలానే దీపానికి స్వామివారికి కొద్దిగా అక్షంతలను సమర్పించి పువ్వును సమర్పించి దండం పెట్టుకుని తర్వాత దీపధూప నైవేద్యాలైతే స్వామివారికి సమర్పించాలి. ముందుగా ఏ విఘ్నాలు లేకుండా ఈ ఏడు వారాలు నాకు ఈ పూజ చేస్తున్నాను అని సంకల్పించుకొని ఈ పూజకి ఎటువంటి అంతరాయాలు కలగకుండా చూడు స్వామి అని ముందుగా ఆ వినాయకునికి పూజ అయితే చేసుకోవాలి. షోడశోపచార పూజ చేయటం రాదు అనుకున్నోళ్ళు పంచోపచార పూజ ఎలా చేయాలి ఏ దేవునికైనా అనేది నేను వీడియో అయితే చేశానండి. ఆ వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. తేలిగ్గా పంచోపచార పూజ అయినా చేసుకోవచ్చు. వినాయకునికి ఎన్ని ప్రసాదనాలు పెట్టినా బెల్లం అనేది చాలా ఇష్టం కనుక నేను ఇక్కడ బెల్లాన్ని స్వామివారికి నివేదనగా పెట్టి హారతినైతే సమర్పించుకున్నాను. తర్వాత మనం శివునికి పూజ అనేది మొదలు పెడుతున్నాం కనుక ముందుగా స్వామివారి దగ్గర ఉన్న దీపాలనైతే వెలిగించుకోవాలి. శివుణ్ణి భోళాశంకరుడు అంటారండి. అంటే మనం చిన్న సమస్య వచ్చి స్వామివారి ఎదురుగా విన్నవించుకున్నా కూడా వెంటనే కరిగిపోతాడు అంట. అంతటి కరుణామయుడు స్వామివారికి మనం ఈ పూజ ఎందుకు చేస్తున్నాం, ఏ సమస్యతో చేస్తున్నాం, ఆ సమస్య తీరాలి అని స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ పూజనైతే ప్రారంభించాలి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా వెలిగించాల్సిన దీపం ఏంటంటే మనం పిండి దీపం అయితే వెలిగించాలండి. ఈ పిండి దీపం కూడా ఎలా చేయాలి అనేది నేను వీడియో అయితే చేశాను. కింద డిస్ డిస్క్రిప్షన్లో ఈ వీడియో లింకును కూడా ఇస్తాను. ఇక్కడ మూడు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఈ పిండి దీపం అయితే వెలిగించాలి. వెంకటేశ్వర స్వామికి మనం నామం నిలువుగా సమర్పిస్తాము. అయితే శంకరుడికి అడ్డంగా పెట్టుకొని మధ్యలో కుంకుమతో బొట్టునైతే పెట్టుకొని ఈ దీపాన్ని పెట్టుకోవాలి. తర్వాత నువ్వుల నూనెతోనైనా ఆవు నెయ్యితోనైనా ఏ నూనెతోనైనా సరే ఈ దీపం అనేది వెలిగించుకోవచ్చు. తర్వాత స్వామివారి దగ్గర మూడు దీపాలనైతే పెట్టుకున్నాం కదా, మూడు దీపాలకి పూలని అక్షంతల్ని సమర్పించి స్వామివారిని కూడా షోడశనామాలతో స్వామివారిని ఆహ్వానించాలి. ఈ ఏడు వారాలు అయిపోయాక ఒక సోమవారం వెళ్ళి మనం స్వామివారికి ఖచ్చితంగా ఈ ఏడు వారాల్లో ఎప్పుడు కుదిరితే అప్పుడు అనమాట మనం అభిషేకం అనేది చేపించుకుంటే చాలా మంచిది. శివాలయం వెళ్ళి మన పేరు మీద గోత్రనామాలతో అభిషేకం చేపించుకుంటే చాలా మంచిది. అలా చేపించుకొని ఈ ఏడు సోమవారాలు నిష్ఠగా స్వామివారికి పూజ చేసినట్లయితే చాలా మంచిదనమాట. తర్వాత నాకు ఇక్కడ కొన్ని మాత్రమే మారేడు దళాలు దొరికాయి అని చెప్పాను కదా, తొమ్మిది దళాలు. వాటితో నేను ఇప్పుడు ఒక మంత్రం అయితే చెప్తాను. ఆ మంత్రం మీరు ప్రతిరోజు కూడా స్వామివారి ఎదురుగా కూర్చొని నూట ఎనిమిది సార్లు ఉదయమైనా సాయంత్రమైనా మీకు సమయం కుదిరినప్పుడు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం అయితే ప్రతిరోజు చదువుకుంటూ ఉండండి. అంటే ఏడు వారాలు అంటే నలభై తొమ్మిది రోజులు వస్తుంది కదా, అలా నలభై తొమ్మిది రోజులు చదువుకోవచ్చు. లేదు మధ్యలో ఏదన్నా అంతరాయం వచ్చిందంటే ఆ వారం ఆపినా కూడా తర్వాత నుంచి చదువుకోవచ్చు.
అంతరాయం అనేది ఆడవారికి కదా, మగవారు రోజు ప్రతిరోజు యథావిధిగా ఇలా పూజ చేసుకుంటూ చదువుకోవచ్చు అనమాట. ఇక ఈ మారేడు దళం మీకు నూట ఎనిమిది లభిస్తే నూట ఎనిమిది మారేడు దళాలతో స్వామివారికి పూజ చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా పుష్పాలతో నూట ఎనిమిది సార్లు చేసుకోవచ్చు, లేదా జపమాలతో అయితే చేసుకోవచ్చు. అయితే ప్రతిరోజు కూడా స్వామివారి ఎదురుగా కూర్చొని జపమాల తీసుకుని నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం అయితే చదువుకోవాలి. లేదు ప్రతి సోమవారం ఇలా పూజ చేసినప్పుడు మాత్రం పూలతో కానీ లేదంటే రుద్రాక్షలు ఉంటాయి కదా, నూట ఎనిమిది రుద్రాక్షలు ఉంటే మీ దగ్గర నూట ఎనిమిది రుద్రాక్షలతోనైనా మారేడు దళాలతోనైనా, ఇవేమీ లేకుంటే మనం విభూదితో అక్షంతలను చేసి ఆ అక్షంతలతోనైనా లేదంటే పసుపు అక్షంతలతోనైనా వేటితో అయినా సరే ఈ నూట ఎనిమిది మన్ సార్లు ఈ మంత్రం చదువుకుంటూ స్వామివారికి మనం ఈ అక్షంతలనైనా పూలనైనా వేటినైనా సమర్పించవచ్చు. ఇప్పుడు ఆ మంత్రం ఏంటో చెప్తాను. ఓం నమో భవాయ శర్వాయ రుద్రాయ వరదాయ చ పశూనాం పతయే నిత్యం ఉగ్రాయ కపర్దినే. ఇది ఈ మంత్రం స్క్రీన్ మీద కూడా ఇస్తున్నానండి. మీరు అది ఒక పదిసార్లు చదివితే మీకు నోటెడ్ అవుతుంది. మీరు చక్కగా చదువుకోవచ్చు. ఈజీగా ఉండే మంత్రమేనండి. ఇక స్వామివారి ప్రసాదానికి వచ్చి ప్రత్యేకంగా ఈ ప్రసాదం చేయాలి అనేం లేదండి. మీకు అందుబాటులో ఉన్న పండ్లనైనా సమర్పించవచ్చు, పాలనైనా సమర్పించవచ్చు. మీకు అందుబాటులో ఏది ఉంటే అది సమర్పించవచ్చు. శివునికి పంచహారతి అంటే చాలా ఇష్టం కనుక పంచహారతి అనేది స్వామివారికి నివేదించాను. తర్వాత మనం ఇక ఉపవాసానికి వస్తే మనం ఉదయం మధ్యాహ్నం అల్పాహారం తీసుకుని పూజ అయినాక ఒంటిపూట భోజనం చేయవచ్చండి. మీకు ఆరోగ్యం సహకరించి అంతా బాగుంటుంది, నాకు ఉపవాసం ఉన్నా ఏమీ కాదు అనుకుంటే పూజ అయ్యేంత వరకు ఉపవాసం ఉండి పూజ అయ్యాక అల్పాహారం తీసుకుని ఆ రోజుకి గడిపేయచ్చు. నేల పడక, బ్రహ్మచర్యం ఇలాంటివన్నీ మామూలే. ఉండగలిగితే నేల పడకైనా లేదంటే ఉపవాసమైనా చేయండి. లేదు ఆరోగ్యం సహకరించదు అనుకుంటే అంతగా పట్టింపేం లేదనమాట. స్వామివారికి ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నాము అనేదే ఇక్కడ పూజ నియమము. అలానే ప్రతిరోజు మాత్రం నూట ఎనిమిది సార్లు మీకు వీలు కుదిరినప్పుడు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం అయితే చదువుకుంటూ ఉండండి. ఇలా ఏడు వారాలు చేసి చూడండి. మీ సమస్య ఎంతటి జటిలమైన సమస్య అయినా సరే ఈ ఏడు వారాల్లో మీకు ఫలితమైతే కనిపిస్తుంది. ఈ వీడియో మీద మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి, తప్పకుండా ఆన్సర్ అయితే చేస్తాను.
ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఇంకా కొంతమందికి ఈ వీడియో అయితే చేరుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు కదా. ఈ పూజ కనుక వారికి చేరితే వారు ఆ పూజ చేసుకుని సమస్యల నుంచి తేలిగ్గా బయటపడతారు. ఆ పుణ్యంలో ఎంతో కొంత మీకు చేరుతుంది. కనుక తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో నలుగురికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇక్కడ వినాయకుడి దగ్గర పెట్టిన బియ్యం కానీ లేదంటే శివుని దగ్గర పెట్టిన బియ్యం కానీ మరుసటి రోజు మనం పీఠం కదిపించిన తర్వాత అవి మనం సాత్వికమైన ఆహారంగా చేసుకుని తినవచ్చు, లేదా పాయసంగా చేసుకొని కుటుంబ సభ్యులు మొత్తం తినవచ్చు. మనం ఆ రోజు మొత్తం మనం తమలపాకుల్లో ఆ బియ్యం ఉంచటం వల్ల తమలపాకుల్లోని ఔషధ గుణాలన్నీ చూ కూడా ఆ బియ్యంలో చేరుతాయి. అలానే స్వామివారిని ఉంచాం గనక ఎంతో మహిమ గల బియ్యం అన్నమాట. అవి తప్పకుండా మన కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనంగా చేసుకుని దాన్ని భుజించవచ్చు. ఇంకా ఈ వీడియోపై ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలానే ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలండి.